Hi friends, welcome back to our channel Pakka Telugu Vantalu. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ easysweet ఒకటి చేసుకుందామండి. కిట్టి పార్టీస్కైనా మామూలుగా మన ఇంటికి రిలేటివ్స్ వచ్చినా ఈజీగా చేసేసుకోవచ్చు బిస్కెట్స్తో అండి. ఇక్కడ టూ ప్యాకెట్స్ మ్యారీగోల్డ్ బిస్కెట్లు గట్టిగా ఉండాలండి, మెత్తగా అయిపోయినాయి కాదు తీసుకున్నాను. టూ ప్యాకెట్స్కి వన్ కప్ షుగరు పౌడర్ చేసుకోవాలండి. పౌడర్ చేసుకున్నాక ఒక త్రీ స్పూన్స్ మనం పక్కన పెట్టుకోవాలి. ఇది తర్వాత మనకి యూజ్ అవుతుంది. తర్వాత మనం దాంట్లోనే మనం ఫస్ట్ మనం చూపించిన బిస్కెట్స్ అన్నీ అట్లా చిన్న చిన్న పీసెస్గా వేసేసుకోవచ్చు. లేదు బిస్కెట్ బిస్కెట్స్గా వేసేసినా అవి మెత్తగా మనకి పౌడర్ అయిపోతాయి. అందులో ఒక హాఫ్ స్పూను ఇలాచీ పౌడర్ వేస్తే ఫ్లేవర్ బాగుంటుందండి, స్వీట్ కదా చాలా బాగుంటుంది. తర్వాత మనం ఒక పెద్ద మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇవంతా వేసేసుకోవాలి. తర్వాత అందులోనే ఒక మూడు స్పూన్లు మిల్క్ పౌడర్ వేసేసుకోవాలి. కొంచెం ఫుడ్ కలర్ ఆప్షనల్ అండి, వేసుకొని ఒక పావు కప్పు మిల్క్ తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. కొద్దిగా పాలు ఎక్కువ పడి కొంచెం పిండి జారైందనుకోండి, ఒక స్పూన్ మిల్క్ పౌడర్ వేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. వీడియోలో చూపించిన విధంగా అలా చపాతీ ముద్దలా కలిపేసుకొని ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ గీ వేసుకొని అట్లా కొంచెంసేపు పక్కన పెట్టుకుందాము. గీ ఎక్కువ వేసుకున్న టేస్ట్గానే ఉంటుందండి. వేరే బౌల్లో మనం ఒక కప్పు కొబ్బరి పొడి, హాఫ్ కప్పు పాల పొడి వేసేసుకొని ఇంతకుముందు మనం తీసి పెట్టుకున్న త్రీ స్పూన్స్ షుగర్ పొడి వేసేసుకోవాలి. తర్వాత ఒక పది జీడిపప్పు, ఒక పది బాదం పప్పులు మిక్సీకి వేసుకొని అందులో అది కూడా దీంట్లో వేసుకొని కొంచెం పాలతో కలుపుకుంటే సరిపోద్దండి. వీడియోలో చూపించినన్ని పాలు మాత్రమే పడినాయండి దీనికి. అలా టైట్గా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక బటర్ పేపర్ తీసుకొని అందు దాని మీద కొంచెం ఒక రెండు స్పూన్లు గీ వేసుకొని అంతా స్ప్రెడ్ చేసుకున్నాక ముందుగా మనం చేసి పెట్టుకున్న ఆ మిశ్రమాన్ని అక్కడ వేసుకొని చూడండి, అట్లా అన్ని సైడ్స్ అంతా ఈవెన్గా ఉండేటట్టు మనము అట్లా చేసుకో రోల్ చేసుకోవాలి. ఆ వీడియోలో చూపించిన విధంగా అంత మందం ఉంటే సరిపోతుందండి. తర్వాత మనం అలా వైట్ కలర్ తీసుకొచ్చి అలా మధ్యలో ప్లేస్ చేసేసి చూడండి, అట్లా పేపర్తో మనం టైట్గా మనం చుట్టుకోవాలండి. అట్లా టైట్గా రెండు సైడ్లు చుట్టుకొని చూడండి, అలా అడ్జస్ట్ చేసుకుంటూ చుట్టుకోవాలి నీట్గా. వైట్ పార్ట్ అనేది బయటకి రాకుండా అలా టైట్గా చుట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి తర్వాత మంచిగా కట్ చేసినప్పుడు నీట్గా షేప్ అన్నీ బాగా వస్తాయండి. అన్నీ ఈవెన్గా ఒకటే విధంగా వస్తుంది. చూడండి, హాఫ్ అన్ అవర్ తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత చూడండి ఎంత టైట్గా ఉందో. సైడ్స్ టూ సైడ్స్ మనం కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, అట్లా చాక్తో టూ సైడ్స్ కట్ చేసి పక్కన పెట్టేసుకొని తర్వాత మనము మనకు నచ్చినంత థిక్నెస్తో మనం కట్ చేసుకోవాలి. చూడండి, చూడ్డానికి చాలా బాగున్నాయి. అలా మీరు ట్రై చేసి చూడండి.
ఈ స్వీట్ మనకి వన్ మంత్ వరకు ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టాం కదా అని మనకేం గట్టిగా ఉండదు. అలా మనము ఏ ఏ డ్రై ఫ్రూట్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్తో మనము అట్లా గార్నిష్ చేసుకోవచ్చు. చూడండి, నేనైతే పిస్తాతో అలా గార్నిష్ చేసుకున్నాను. ఈ స్వీట్లో మనము పంచదారకు బదులు బెల్లంతో కూడా ట్రై చేయొచ్చండి. చా టేస్ట్ అయితే బాగుంటుందండి. మీరు ట్రై చేసి చూడండి. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.